Praise the Lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. జెఫన్యా 3వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనస్కులై ఆయనను సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులు ఇచ్చెను. హల్లెలూయా. దేవుడి ఉదయకాంతం అంత వాగ్దానం ద్వారా మాట్లాడుతున్న మాట, జనులందరూ యెహోవా నామమును బట్టి ఏక మనసుకులై ఆయన్ని సేవించినట్లు నేను వారికి పవిత్రమైన పెదవులు ఇచ్చెదను. హల్లెలూయా. ఆయన యెహోవాను సేవించటానికి, యెహోవా నామాన్ని కీర్తించటానికి మనందరికి ప్రభు ఏమిస్తాడంటే పవిత్రమైన పెదవులు. ఆమేన్. ఉదయకాంత ప్రభు వాగ్దానం ద్వారా నీతో నాతో మాట్లాడుతున్న మాటలు చూడండి. యెహోవా నామాన్ని మనం అందరము కూడా సేవించినట్లుగా, యెహోవా నామాన్ని మనము స్తుతించినట్లుగా ఏక మనసుకులమై, ఏక మనస్సు కలిగి ఆయన స్తుతించేటట్లుగా ప్రభు అంటున్నాడు, వారందరి పెదవులకు పవిత్రమైన పెదవులు వారికి ఇచ్చేదను. వారందరికీ పవిత్రమైన పెదవులు ఇస్తాను. ఆయన స్తుతించాలంటే పవిత్రమైన పెదవులు కలిగి ఉండాలి. ఆయన నామాన్ని కీర్తించాలంటే పవిత్రమైన పెదవులు కలిగి ఉండాలి. నీ పెదవులు ఎలా ఉన్నాయో కానీ నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, నీకు నేను పవిత్రమైన పెదవులు ఇస్తాను. ఎందుకంటే నువ్వు నా నామాన్ని సేవించాలి, నా నామాన్ని స్తుతించాలి గనుక నేను వారికి పవిత్రమైన పెదవులు ఇచ్చేదని అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. యెషయా భక్తుడు కూడా అంటాడండి, చూడండి, యెషయా భక్తుడు అయితే ఒప్పుకుంటున్నాడు దేవుని సన్నిధిలో, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలిగిన వాడను, అపవిత్రమైన పెదవులు కలిగిన జనుల మధ్య నేను నివసించు వాడను, అయ్యో నేను నశించిపోతూనే అంటాడు. హల్లెలూయా. అందుకని ప్రభుకు బాగా తెలుసు మనం అపవిత్రమైన పెదవులు కలిగిన వారమని దేవుడు ఉదయకాంత వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నువ్వు యెహోవా నామాన్ని స్తుతించినట్లుగా, యెహోవా నామాన్ని సేవించినట్లుగా, ఆయన నామాన్ని ఆరాధించినట్లుగా పవిత్రమైన పెదవులు నీకు ఇచ్చునుగాక. పవిత్రమైన పెదవులు కావాలి, పవిత్రమైన మనస్సు కావాలి. ఆయన స్తుతించడానికి ఎలా పడితే అలా స్తుతించితే ఆయన అంగీకరించడు. నీకే మనసు కావాలి? ఏక మనస్సు కావాలి, పవిత్రమైన పెదవులు నీకు ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడి వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆయన స్తుతించాలన్నా నీకు పవిత్రమైన పెదవులు కావాలి. అవి ఇచ్చేది ఎవరో తెలుసా? దేవుడే నీకు ఇచ్చును గాక. వారికి నేను నా నామాన్ని స్తుతించినట్లుగా, యెహోవా నామాన్ని బట్టి వారు ఏక మనసుకులై ఆయన్ని సేవించినట్లుగా నేను వారికి పవిత్రమైన పెదవులు ఇచ్చేదని వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రభు నీకు పవిత్రమైన పెదవులు ఇచ్చును గాక, పవిత్రమైన మనసు నీకు ఇచ్చును గాక, ఏక మనసు నా ప్రభు కలుగు చేను గాక. అలనాడు ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడినట్లుగా ఈ రోజు మనందరితో దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. అదే కాదు, నేను పవిత్రమైన పెదవులు వారికి ఇస్తాను.
ఆమేన్, హల్లెలూయా. ఈ 2025లో నా ప్రభు నీతో వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీకు పవిత్రమైన పెదవులు, పవిత్రమైన మనసు, ఏక మనసు, పవిత్రమైన మనసు నా ప్రభు నీకు అనుగ్రహించును గాక. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడండి. కనుక మనం ఆయన స్తుతించే వారము కూడా పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రముగా ఉండాలి, మన పెదవులు పవిత్రమైనవిగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన పెదవులతో ఎలా మాట్లాడినా లోకానుసారంగా సరిపోతుంది, కానీ ఆయన నామాన్ని స్తుతించేటప్పుడు, ఆయన సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు, ఆయన్ని ఘనపరిచి ఆరాధించేటప్పుడు, ఆయన నామాన్ని కీర్తించేటప్పుడు పవిత్రమైన పెదవులు నీకు కావాలి. అందుకే ప్రభు అంటున్నాడు, పవిత్రమైన పెదవులు నీకు ఇచ్చెదను. దేవునికి మహిమ కలుగును గాక. నీకును నీ కుటుంబాలకు, నీ కుటుంబస్తులకును నా ప్రభు పవిత్రమైన పెదవులు దయచేయును గాక. ఈ వాక్యం వింటున్న మీ అందరికీ నా ప్రభు పవిత్రమైన మనసు, ఏక మనసు, పవిత్రమైన పెదవులు నా ప్రభు అనుగ్రహించి ఆయన నామాన్ని ఘనతకై ఆయన నామాన్ని కీర్తించినట్లుగా నీ పెదవులన్నీ కూడా పరిశుద్ధపరచబడును గాక. నీ మనసునంతా కూడా పరిశుద్ధపరచబడును గాక. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబస్తుల పట్ల దేవుడు నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise the Lord.